కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం వన్ నేషన్ వన్ ఎలక్షన్ కాన్సెప్ట్ను తెర మీదికి తీసుకొచ్చిన నేపథ్యంలో భారతదేశంలో జమిలీ ఎన్నికలు జరగొచ్చంటూ వార్తలు అయితే గట్టిగా అయితే వినబడుతున్నాయి. అన్నీ కుదిరితే ఈ పార్లమెంట్ సెక్షన్లోనే బిల్లు కూడా పెట్టే అవకాశాలు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. అక్కడ కానీ పాస్ అయిందంటే తర్వాత రాజ్యసభలో పాస్ అయిందంటే తర్వాత ఆటోమేటిక్గా అయిపోతుంది. రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరిలో దేశవ్యాప్తంగా అన్ని అసెంబ్లీ లోక్సభ నియోజకవర్గాలకు ఎన్నికలు వస్తాయనే ప్రచారం అయితే గట్టిగా నడుస్తుంది. ఈ పరిస్థితుల్లో ఇప్పటి నుంచే పార్టీని బలోపేతం చేయడం మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దృష్టి సారించినట్లు కనిపిస్తుంది. ఈ సందర్భంలోనే రీజనల్ కోఆర్డినేటర్లను అపాయింట్మెంట్ చేయడం, పార్టీ సీనియర్ నేతలకు ఆ బాధ్యతలను అప్పగించడం, ఇలాంటి భారీగా మార్పులు చేర్పులకు శ్రీకారం చుట్టాడు. ఎన్నికలకు ముందు ఈ హోదాలో పనిచేసిన వాళ్ళలో కొందరిని కొనసాగించినప్పటికీ వాళ్ళు పర్యవేక్షించిన ప్రాంతాలు మాత్రం మారే. కీలకమైనటువంటి ఉత్తరాంధ్ర జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్గా ఎంపీ విజయసాయిరెడ్డి గారిని నియమించిన సంగతి మనకందరికీ కూడా తెలిసిందే. అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి గారికి ఉమ్మడి చిత్తూరు, గుంటూరు జిల్లాల సమన్వయ బాధ్యతలు అప్పగించాడు. ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్గా మాజీ మంత్రి, శాసనమండలిలో ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ గారిని అపాయింట్మెంట్ చేశాడు. అదేవిధంగా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఉమ్మడి కడప, కర్నూలు, తిరుపతి, నెల్లూరు జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ బాధ్యత కూడా అప్పగించాడు. ఈ రెండు ఉమ్మడి జిల్లాల ఈ రెండు ఉమ్మడి జిల్లాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా ఉంటూ వచ్చాయి. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో చాలా ఘోరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ మార్పులు చేర్పులు కొనసాగుతున్నాయి గట్టిగానే. తాజాగా కాకినాడ జిల్లా ప్రత్తిపాడు అసెంబ్లీ నియోజకవర్గం కోఆర్డినేటర్గా ముద్రగడ పద్మనాభం కుమారుడు ముద్రగడ ముద్రగడ గిరి గారికి జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం కల్పించాడు. దానికి సంబంధించి తాడేపల్లిలోని పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయం ఒక ప్రకటన కూడా రిలీజ్ చేసింది. మొన్నటి ఎన్నికల్లో ప్రత్తిపాడులో ఓటమి చవిచూసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వరుపుల సుబ్బారావు తన సమీప ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వరుపుల సత్యప్రభ చేతిలో ముప్పై ఎనిమిది వేలకు పైగా ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి కంచుకోట ఆ నియోజకవర్గం. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు ఇక్కడ ఆరుసార్లు పసుపు జెండా ఎగిరింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండుసార్లు ఇక్కడ గెలవగలిగింది.
అలాంటి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండుసార్లు గెలవగలిగింది అక్కడ. కానీ మొన్నటి ఎన్నికల్లో ఆ సునామీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ నియోజకవర్గం కూడా ఓడిపోవడం జరిగింది. అది పక్కన పెడితే మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారు మార్పులు చేర్పులు గట్టిగానే చేస్తున్నాడు. దానిలో భాగంగానే ప్రత్తిపాడు నియోజకవర్గ సమన్వయకర్తగా ముద్రగడ గిరి గారిని నియమి నియమించడం కూడా జరిగింది. ఇలాంటివి కూడా చాలా మంచి శుభ సందర్భాలు. ఇలాంటివి ఇంకా చాలా చేయాలి. ఎందుకంటే ఇంకా అడుగులు ముందుకు వేయాలి అంటే, పార్టీని పటిష్టం చేయాలంటే ఇలాంటి మార్పులు చేర్పులు కంపల్సరీగా అవసరం ఉండాలి కూడా. మరి ఆ విధంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అడుగులుగా వేస్తూ అడుగులు వేస్తున్నాడు. మరి చూద్దాం.